సైంటిఫిక్ ఆరా స్కానర్తో గ్రహ దోషాలు కానీ ఆరా పవర్ ఎంత ఉంది అనేటటువంటిది ఐడెంటిఫై చేయొచ్చు. ఆ గ్రహ దోషాలు, హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా అనేది ప్రతిదీ కూడా చెక్ చేయొచ్చు. దాంట్లో భాగంగా ఈరోజు పేరు హరినారాయణ అనేటువంటి పంతులు గారికి ఈరోజు మనము ఈ యొక్క ఆరా మిషన్తో అన్ని చెక్ చేస్తున్నాను. మొట్టమొదటి ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్లో తన బాడీలో ఏమైనా నెగిటివ్ ఉందనేది దీంతో ఈ శాంపుల్తో చెక్ చేయొచ్చు. ఎలాంటి నెగిటివ్ చూపించట్లేదండి. తర్వాత తనకున్నటువంటి ఆరా పవర్ ఎంత ఉంది అనేది చెక్ చేయొచ్చు. ఈ రెండు బర్డ్స్కి ఉమ్మంటించి పెట్టు, లోపల ఓపెన్ చేసి టచ్ చేసి దాన్ని లోపల పెట్టు, దాన్ని లోపల లోపల పెట్టండి, అంత అంటించి పెట్టు, అంటించి మూత పెట్టండి.
లేవలేదా? మనది ఇప్పుడు అగ్రిమెంట్ అయిపోతుంది జాబ్ది ఈ నెల డిసెంబర్లో.
ఇప్పుడు దీనివల్ల ఏం తెలుస్తుంది అంటే తనకు ఉన్నటువంటి దివ్యకాంతి వలయము అంటాం దీన్ని. ఈ ఆరా పవర్ తెలుస్తుంది. ఇప్పుడు చూడండి ఇట్లా పెట్టేసి
అక్కడ గవర్నమెంట్ జాబ్ వచ్చేసింది, కాంట్రాక్ట్ వచ్చేసింది. నువ్వు వస్తే పెళ్లి చేసుకొని
తనకు ఆరా పవర్ కేవలం ఇంతే ఉంది, అంటే ఒక మీటర్ వరకే ఉంది.
వస్తే పెళ్లి చేసుకుంటా.
వెనక్కి వెళ్తే క్లోజ్ అయిపోయింది స్కానర్, ముందుకెళ్తే ఓపెన్ అయిపోయింది, మళ్ళీ ముందుకెళ్తే క్లోజ్ అయిపోయింది.
ఇంక వన్ జాబ్ ఎట్టబడాలి. వన్ లీవులు ఇయ్యరు, ల్యాప్టాప్ ఇయ్యరు.
ఇంతవరకు ఈ రేడియేషన్స్లో తనకు ఉన్నటువంటి ఆరా శక్తి ఇంత ఉంది అనమాట, ఇక్కడ వరకు ఉంది. ఈ ఆరా పవర్ తగ్గ తగ్గడానికి కారణం ఏంటనేది మనం ఒకసారి ఫైనల్ చేద్దాం.
వానికి నాకన్నప్పుడు వచ్చేది లాస్ట్ ఇయర్ ఇది తన్నప్పుడు యాభై వస్తుంది.
తీసేసి ఇప్పుడు తనకి గ్రహాలు చెక్ చేస్తున్నాను. ఆరా తగ్గడానికి కారణం ఏంటనేది గ్రహాలు చెక్ చేస్తున్నాను.
నాకు చెప్పదు వాళ్ళ
ఇప్పుడు ఇది సూర్యగ్రహం సంబంధించినటువంటి శాంపుల్.
కదా.
సూర్యగ్రహం తనకి అనుకూలంగా ఉంది, ఇంత ఇంత శక్తి ఉంది.
వాని స్టార్టింగ్ నాది.
తర్వాత నెక్స్ట్ చంద్రగ్రహం చెక్ చేస్తున్నాను. చంద్రగ్రహం కూడా అనుకూలంగానే ఉంది, ఇంత పవర్. ఇప్పుడు నెక్స్ట్ ఇది కుజగ్రహం సంబంధించిన శాంపుల్. కుజగ్రహం వీక్గా ఉంది, కుజగ్రహం హండ్రెడ్ పర్సెంట్ వీక్గా ఉంది. అయితే సాధారణంగా మనము ఏదైనా దోషం ఉన్నప్పుడు జపాలు చేయించడము, మంత్రాలు, హోమం చేయించడం జరుగుతుంది. కాబట్టి ఆ మంత్రములో శక్తి ఉందా లేదా అనేటటువంటిది ఇప్పుడు మనం ప్రాక్టికల్గా మనం చూసుకుందాం. ఇప్పుడు ఈ యొక్క కుజగ్రహ దోషం తనకు ఉంది, ఇలా ప్రాక్టికల్గా చూస్తున్నాం. ఇక్కడ కుజగ్రహ దోషం అని చెప్తుందండి. మరి అదే ఇదే శాంపుల్ పెట్టి ఇంకో పంతులు గారు చెక్ చేస్తారు. ఇప్పుడు ఇక్కడ ఇగో ఈ పంతులు గారికి ఆ ప్రాబ్లం లేదు. చూడండి, ఇగో తనకు ఉంది. అయితే మంత్రంలో పవర్ ఉందా లేదా, కుజగ్రహానికి సంబంధించిన మంత్రం చదివినప్పుడు ఆ మంత్ర దోషం పోతుందా లేదా అనేది ఇప్పుడు మనం ప్రాక్టికల్ చూద్దాం.
మీరు ముగ్గురు రారే.
ఓం కుజగ్రహాయ నమః.
ఓం కుజగ్రహాయ నమః. ఓం కుజగ్రహాయ నమః. ఓం కుజగ్రహాయ నమః. ఓం కుజగ్రహాయ నమః. ఓం కుజగ్రహాయ నమః. ఓం కుజగ్రహాయ నమః.
చెప్తుంది కంటిన్యూ.
ఓం కుజగ్రహాయ నమః. ఓం కుజగ్రహాయ నమః. ఓం కుజగ్రహాయ నమః. ఓం కుజగ్రహాయ నమః.
మీకు శక్తి పెరుగుతుందండి, ఇంకా పెరుగుతుంది.
ఓం కుజగ్రహాయ నమః. ఓం కుజగ్రహాయ నమః. ఓం కుజగ్రహాయ నమః. ఓం కుజగ్రహాయ నమః. ఓం కుజగ్రహాయ నమః.
కాదు, నేను మీ మధ్యలో
ఓం కుజగ్రహాయ నమః. ఓం కుజగ్రహాయ నమః. ఓం కుజగ్రహాయ నమః.
అప్లై చేసిరా ఫోటో వచ్చిరామని
ఓం కుజగ్రహాయ నమః. ఓం కుజగ్రహాయ నమః.
చూడండి, కాబట్టి చూడండి, కుజుని యొక్క మంత్రం చదివినప్పుడు ఆటోమేటిక్గా స్కానర్ క్లోజ్ అయిపోయింది, ఆ దోషం పోయింది అనమాట.
ఓం కుజగ్రహాయ నమః.
కాబట్టి మంత్రములో ఇంత శక్తి ఉందని చెప్పేసి మనం సైంటిఫిక్గా కూడా ప్రతిదీ ప్రూవ్ చేయొచ్చు అనమాట.
దిగుదామని.
కాబట్టి మనము హిందూ ధర్మంలో ఉన్నటువంటి వేద మంత్రాలకు ఇంత శక్తి ఉందని చెప్పేసి ప్రాక్టికల్గా ప్రూవ్ చేస్తే మనం అందరం నమ్ముతున్నాం.
అక్షంత
కాబట్టి ఈ రోజుల్లో కొంతమంది నాస్తికులు నమ్మరు మంత్రంతో ఏం ఏం జరుగుతుంది అనేటటువంటిది.
దిగిరా.
కాబట్టి వాళ్ళకి ఇది ఒక ఆన్సర్ అనమాట.
ఉండండి, కూర్చో కూర్చో.
ఇప్పుడు ఆ కుజుని మంత్రం ఇంకా పవర్ బాడీలో ఉంది కాబట్టి ఇంకా కూడా ఎనర్జీ ఉంది.
అడగండి, ఒక్కటైతే చాలు కూర్చోకంటే.
నెమ్మదిగా తర్వాత తగ్గుతుంది. ఇప్పుడు తనకి ఇంతకుముందు ఆరా పవర్ చెక్ చేశాం. ఆరా పవర్ చెక్ చేసినప్పుడు జీరో ఆరా ఉంది. ఎంత ఆరా ఉంది?
జీరో.
వన్ మీటర్ ఉంది. ఇలా వన్ మీటర్ ఆరా ఉండే ఇంతకుముందు, ఇప్పుడు ఎంత ఆరా పవర్ పెరిగింది చూడండి. ఇగో
సరే, జర జరుగు.
ఆరా పవర్ ఇంత పెరిగింది. ఇంతకుముందు ఇక్కడ వరకు ఉంది, కరెక్ట్? ఇంతవరకు ఉందిగా,
లేకుంటే లేచి నిలబడదాము, లేచి నిలబడదాం రా.
ఇప్పుడు ఎక్కడ ఓపెన్ అన్నమాట. కాబట్టి ఆ మంత్రం చదివినప్పుడు ఆ శక్తి వస్తుంది. కాబట్టి మనకి ఏ గ్రహ దోషాలు ఉన్నాయో ఆ గ్రహానికి సంబంధించిన మంత్రాలు చిన్న చిన్నగా ఓం కుజగ్రహాయ నమః, లేకపోతే ఓం రాహుగ్రహాయ నమః, ఓం కుజ, ఇట్లా ఏ మంత్రం అయితే దోషం ఉందో ఆ మంత్రాన్ని పురోహితులు చెప్తారు.
జర దిగిరా. మంచిగా.
ఆ మంత్రాన్ని చదివినట్లయితే మనకు ఆ శక్తి వస్తుంది, ఆ గ్రహం యొక్క శక్తి వస్తుంది. దానివల్ల మనకు ఆ గ్రహం నుంచి వచ్చేటటువంటి ఏవైతే దోషాలు ఉంటాయో, డిస్టర్బెన్స్లు ఉంటాయో ఆ దోషాలన్నీ కూడా నిర్మూలన కావడానికి అవకాశం ఉంది. శుభం భూయాత్.